Hi guys, welcome to my channel Revathi vlogs. So guys, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వీడియో వచ్చేసి విష్ణు వాళ్ళకైతే క్రిస్మస్ సెలవులు ఇచ్చారు కాబట్టి ఇవాళ విష్ణు అయితే ఉప్మా చట్నీ అయితే చేస్తుందంట వాళ్ళ నాన్నతో కలిసి. మరి ఎలా చేస్తుంది అన్నది మనం చూద్దాం, ఓకేనా?
అయినా
ఏం చేస్తున్నావు విష్ణు?
ఈరోజు నేను చేయబోయే ఉప్మా చట్నీ మీరు టేస్ట్ చేయబోతున్నాను. మన నేను చేసిన ఎగ్ చపాతి, ఎగ్ రోల్స్ మా అమ్మ టేస్ట్ చేసి బాగుందన్నారు.
మరి నువ్వు బుజ్జి?
నా కడుపుకు చేసుకుంటున్నాం,
ఒక పక్క వాటర్ పెట్టారు, ఒక పక్క పచ్చి. ఏ ఇన్ని గిన్నెలు ఎవడు తోముతాడు బా?
నేను చేసిస్తాను, నువ్వు తోముకో. ఏంటో కొత్త కొత్త ఊహలు.
ఇటే ఆ పచ్చిమిరకాయలు ఇందులోనే వేయించాలి, వేయించిన తర్వాత.
అంత టైం లేదు.
సో ఇట్లా ఉంటది వీళ్ళతో అన్నమాట.
కానీ ఫుడ్ బాగుండిద్దే నేను చేసే ఫుడ్. ఏ నాన్న అది బాగోదా మమ్మీ?
అవునవును.
నేను చేసే ఫుడ్ బాగోదంటుంది నాన్న. అమ్మ నాకు కోపం వస్తుంది.
ఇంకేం బాస్ సంగతి? రేపు సెలవేనా?
లవ్వే
సెలవా? మరేం చేస్తావు?
లవ్వే. నీకేం కావాలో చెప్పు, చేస్తా.
ఏముంది, మూవీకి కూడా వెళ్ళాం కదా, పుష్ప టూ. పుష్ప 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 పుష్ప.
నాన్న చేస్తానన్నాడు. ఉన్నాయా
విష్ణు మరి సబ్స్క్రైబర్స్కి చెప్పు, ఆరు వందల ఐదు సబ్స్క్రైబర్స్ వచ్చారని.
ఆల్ I'm మనకి ఇంగ్లీష్ వద్దు, ఇంగ్లీష్ చెప్తున్నా.
ఇంగ్లీష్ చెప్పాలి నువ్వు. ఇంగ్లీష్లో ఇంతమంది సబ్స్క్రైబర్ వచ్చారు, వాళ్ళందరికీ
Wait, you bloody.
Thank you అని.
For all members who subscribe our channels, uh, channel and sing our videos, thank you very much.
Singa మళ్ళీ ఆన్ చేసా, అదే కట్ అవుతుందే.
మళ్ళీ కట్ చేయి.
చెప్పు చెప్పు విష్ణు, ఇంగ్లీష్లో మాట్లాడు.
నా గుడ్ మార్నింగ్.
ఇంత డబ్బులు పెట్టి చదువుతున్నావు ఇంగ్లీష్ మీడియం,
సర్లే నువ్వు.
ఇంగ్లీష్లో మాట్లాడిపోతే ఎట్లా?
For all members who subscribe our channels, thank you very much. We are got six hundred and five subscribers. So please subscribe our channel who sing uh, first time. Yeah, okay.
Okay, thank you. ఎందుకు ఇంట్లో ఉన్నావు? ఈ టైం కల్లా వెళ్ళిపోతావు కదా, సెవెన్ థర్టీ కల్లా.
అమ్మ అందరికీ తెలుసు
నువ్వు ఇంగ్లీష్లో చెప్పాలి నాకు.
అది good.
చెప్పు విష్ణు.
Why? Because Christmas holidays they give అదే క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చారు కాబట్టి మేము ఇంట్లో ఉన్నాము.
ఇంగ్లీష్ ఏది?
అది good day.
I want English more than.
And first you learn, after teach me.
I I understand, I can understand.
నేను కలుపుతున్నా నాన్న, నేను రెండు కలుపుతాను.
జీలకర్ర వేయాలి ఎక్కువ, ఎల్లిపాయలు వేయాలి, జీలకర్ర జీలకర్ర మెంతి పొడి, మెంతి పొడి వద్దులే,
నాన్న జీలకర్ర అంటే నాన్నయ్య, జీలకర్ర బెల్లాడయ్యా నాన్నయ్య చాలు, ఇంకెంత ఎంచుతారు ఇవి?
పక్కన పెట్టు.
కరివేపాకు. విష్ణు అయితే చెఫ్ ఏమవ్వాలనుకుంటున్నావు ఇంగ్లీష్లో చెప్పువా?
వద్దులే.
ఏంది బా వద్దంటది.
What are you expecting to become, Vishnu?
Like as chef,
Why? Because
because I mean interest on chef uh, cooking.
ఇంకైతే మరి పెద్ద నాకు మీరే వండి పెట్టాలి అనమాట.
నేను చెప్పవాలనింది హోటల్లో ఉండి నా టాలెంట్ చూపించుకోవడం. ఇంట్లో ఉండి ఏం చేయాలి?
నేను కూడా హోటల్కే వచ్చి తింటా మూడు పూట్ల.
సరే
నాన్న కూడా చెఫ్ అవుదాం అనుకున్నాడు, పాపం పోలీస్ అవుదాం అనుకున్నాడు.
చెఫ్ కాదు నాన్న, చెఫ్ అయ్యాడు. ఏ నాన్న ఇంట్లో చెఫ్, ఆఫీస్లో జాబ్.
బుజ్జి
పర్వాలేదు నాన్న, నువ్వు చెఫ్ అవ్వచ్చు, కానీ ఐపీసీ చదవాలి.
ఏ ఇంకా ఎంతసేపు చేస్తారే చట్నీ, ఇంతవరకు కాలేదు.
ఏ
ఓకే గాయస్, విష్ణుకి ఇంకా టైం పట్టుద్ది చట్నీ చేయడానికి. మనం అంతలోకి గ్రీన్ టీ తాగేద్దాం. సో గాయస్, గ్రీన్ టీ అయితే రెడీ అయిపోయింది, ఇంకా తాగటమే ఆలస్యం.
ఏంది?
సో బయట వాతావరణం అయితే చాలా బాగుందన్నమాట, వాన పడుతుంది. ఇందాక వాకింగ్ కూడా చేసి వచ్చాను, తీయటం మర్చిపోయా. సో ఇప్పుడైతే సో గాయస్, విష్ణు అయితే వాళ్ళ డాడీ ఇద్దరు కలిసి చేస్తా అన్నారు కదా ఉప్మా, మరి చేశారో లేదో అడుగుదాం ఇప్పుడు వాళ్ళని.
చేశారే అయితే ఏంది?
ఏ విష్ణు, చేసా ఉప్మా?
చేసా,
చెప్పు బేటా. చెప్పు బావా, ఎవరు చేశారు?
ఉప్మా నువ్వు చెప్పమా చేసావు కదా, ఇంకేం చూద్దాం.
ఏమైంది ఏంది చెప్పు. సూపర్గుంటే ఉప్మా.
చెత్తగుంది,
ఉప్మా బాగుందా లేదని మేము చెప్పలేదు.
ఏ చెత్తగుంది కదా, వదిలేసి వెళ్ళిపోవాలి నువ్వు ఇప్పుడు,
విష్ణు చేపింగ్ ఏం చెప్పింది?
బాగానే ఉంది.
వదిలేసి వెళ్ళిపోవాలి నువ్వు, చెత్తగుందా అన్నావు ఇప్పుడు నువ్వు.
ఉప్పేసావా?
పప్పు వేసా,
అంటే పప్పు
ఉప్పేసి పప్పు వేసా. మీకు చేయటం రాదు, చేసిన వాళ్ళనే ఎక్కిరీటం వస్తుంది ఫస్ట్ మీ నాన్న. ఏం విష్ణు, మీ ఇద్దరు కలిసి చేస్తా అన్నారు, ఏమైంది మరి ఇంతకీ చెప్పు.
నువ్వు ల్యాప్టాప్ ముందు ఎందుకు కూర్చోబెట్టావు డాడీని? మరి కూర్చోబెట్టి
నేను గ్రీన్ టీ తాగేటప్పుడు ఊకట్లా ప్రెస్ చేయి అని చెప్పాను, నా వీడియోస్ నాకు వస్తాయని.
నానా మమ్మీ నూనె.
ల్యాప్టాప్లో ఇట్లా ప్రెస్ చేస్తే అన్నీ వస్తాయారా? ప్రెస్ చేయమని మీ అమ్మకి అన్నీ ఇవి వస్తాయి, వాచ్ టైమ్స్.
దానికోసం ఇందాక నుంచి కూర్చున్నాడు ఆయన. నా తప్పేం లేదు విష్ణు.
తప్పు నీదే, నువ్వెందుకు మరి నాన్న ల్యాప్టాప్ కూర్చోబెట్టావు?
కాదు, నువ్వే పల్లీలు ఎవడు జరగమన్నాడు, వంటగదంతా ఆగం చేసావు.
మరి ఎవరు నా మాట వినట్లేదు కదా.
చెఫ్ అంటే వంటతో పాటు కూడా నీట్గా ఉంచుకోవాలి వంటగది. ఊక చేసి అవతలేయటం కాదు చెఫ్.
ఇక్కడ ఎవర్రా చెఫ్లు ఎవర్రా?
మమ్మీ కదా చేసింది, మమ్మీయే కదా.
నువ్వేగా ఇప్పుడు చేసింది ఆ పెంటంతా.
కానీ వంట చేసింది నువ్వేగా.
ఏంది ఏందమ్మా మేడం గారు
ఇప్పుడు పెంట ఎవరు చేస్తారు, వంట కూడా వాళ్ళే చేస్తారు కదా.
బాగుందా? రీ
వేడిగా ఉంది, తినబో తినాలని నోట్లో కారుతుంది.
వేడిగా ఉండేదే తినాలా,
నీ వేడిగా తగలనయ్యా.
నేను చల్లబడింది తిన్ను, వేడిగా ఉంటేనే తింటా నేను. ఏం బావా?
పొయ్యి మీద దించి అట్నే నోట్లో అయిందిరా మీ మమ్మీకి, అప్పుడు తెలుసుద్ది.
అవును, నేను ఇంకా పళ్ళు తోమలేదని చెప్పి తినలే, లేకపోతే అమ్మటే ప్లేట్లో వేసుకొని తింటా నేను.
ఒక పని
మీరు మా తింటున్నారు కదా మొహం కడగటం ఎందుకని.
పులుపు ఎక్కువైంది కొంచెం కదా.
మీ నాన్న వేసిన చింతపండు అది నానబెట్టిండు
నువ్వే
కాదు, నేను అంత చింతపండు వేయను అసలు.
అసలు చింతపండు అంత కూడా లేదు మమ్మీ, ఏం కదా మా నాన్న.
నేను వెయ్యను విష్ణు, నాకు ఇష్టం ఉండదు.
విష్ణు తీసింది మొత్తం అయితే వేరే విధంగా ఉండేది.
నిమ్మకాయ అంత వేసిన విష్ణుడు, గుమ్మడికాయ అంత వేసావా?
సో హ్యాండ్ వేసింది.
ఎవరికైనా కూడా.
సరే, ఆరు వందల ఆరు ఆరు సబ్స్క్రైబర్స్ వచ్చారు బావ, నాకు ఏమన్నా చెప్తావా?
మిగతా వాళ్ళు ఎప్పుడు వస్తారో కనుక్కో, మిగతా వాళ్ళు ఎప్పుడు కనుక్కో వస్తారో కనుక్కో అంట.
సిక్స్ హండ్రెడ్ దాటిందా?
సిక్స్ సిక్స్ జీరో సిక్స్
అది చూపించు, ఆఫ్ చేసి.
చూపిస్తా. సరే బాయ్ చెప్పండి. ఇంకా మార్నింగ్ వ్లాగ్, క్రిస్మస్ సెలవులు, ఓకేనా?
బాయ్.
బాయ్,
మళ్ళీ
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఏంది?
మళ్ళీ తినిన తర్వాత కలుద్దాం.
ఓకే బాయ్ బేటా, సీ you.